అందరికీ నమస్తే అండి. Vallabhaneni Vamsi గారికి సంబంధించి ఒక కీలకమైన హెల్త్ అప్డేటు. ఆయన ఆరోగ్యం బాగాలేదు అని కొన్ని రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి కదా. ఈవెన్ ఆయన కూడా బయట మనకు కనిపిస్తున్నప్పుడు కొంచెం డల్గానే కనిపిస్తున్నారు, దగ్గుతూ కనిపిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో విచారణ సందర్భంగానే ఆయన వాంతి చేసుకున్న వీడియో కూడా బాగా వైరల్ అయింది. సో ఇదంతా చూసిన తర్వాత ఆయన అభిమానులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, కొంచెం హడావుడి చేస్తున్నారు. సో ఈ క్రమంలోనే ఆయనకు 2 రోజుల కిందట విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ టెస్టులు చేశారు. ఈరోజు ఇంకాస్త బెటర్ టెస్టుల కోసం అండ్ ట్రీట్మెంట్ కోసం ఆయన్ను గుంటూరు జీజీహెచ్కి తీసుకువెళ్లారు. సో గుంటూరు జీజీహెచ్లో సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలోనే కొన్ని టెస్టులు చేశారు. దీనిలో పల్మనాలజీ అంటే ఫ్లమ్ పట్టేసింది దానికి సంబంధించి, అలాగే బ్రీతింగ్ రిలేటెడ్ శ్వాసకోశ ఇబ్బందులకు సంబంధించి కొన్ని టెస్టులు చేశారనమాట. దాంతోపాటు ఆయనకు జైల్లో సడన్గా ఉన్న పలంగా ఫిట్స్ లాగా వస్తుందంట. సో ఇదెందుకు వస్తుంది అనేది కూడా టెస్టులు చేశారు. ఇవన్నీ ఎంతైనా జీజీహెచ్ కాబట్టి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, అన్ని రకాల పరికరాలు ఉండవు కాబట్టి కొన్ని చేశారు, ఇంకొన్ని వేరే హాస్పిటల్లో చేయాలి అని రిఫర్ చేశారనమాట. సో ఆయనకు వచ్చిన ముప్పు అయితే ఏమీ లేదు, అంత డేంజరస్ కండిషన్ అయితే ఏమీ కాదు. కాకపోతే ఆయనకు జైలు వాతావరణం కొత్త కావడం, అలవాటు లేకపోవడం, ప్లస్ ఎంతైనా సుఖపురుషులు కదా, సుఖవంతమైన జీవితం కదా, ఒక లగ్జరీ లైఫ్ స్టైల్లో ఉన్న వ్యక్తికి సడన్గా జైల్లో తీసుకెళ్ళి పెట్టేసరికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అందులోకి ఆయన బయట హైలీ మెయింటైన్ చేస్తుంటాడు. ఆ మెయింటెనెన్స్ అంతా జైల్లో లేకపోయేసరికి ఫుడ్ మారింది, గాలి మారింది, వాతావరణం మారింది, ఏసీ లేదు, ప్లస్ పడుకోవడానికి సౌకర్యంగా లేదు. ఇవన్నీ మారేసరికి లోపల ఉన్నవన్నీ బయటకు తన్నుకొచ్చేస్తాయి. సో అదే జరిగింది ఆయనకు. మేబీ ఇంకొంచెం కొన్నాళ్ళు స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది, తప్పదు. సో ఇంకా ఎన్నాళ్ళు స్ట్రగుల్ అవ్వాలి ఆయన, మరి బయటకు వచ్చే అవకాశం లేదా అంటే దాదాపుగా లేనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే తాజాగా ఈ రోజు కూడా ఆయన కోర్టులో వేసిన బెయిల్ పిటిషన్ కోర్టు తిరస్కరించింది. ఆయన నకిలీ ఇళ్ల పట్టాల కేసులో తాజాగా మళ్ళీ అరెస్ట్ అయ్యాడు కదా, పీటీ వారెంట్లో, విజయవాడ సబ్ జైల్లో ఉన్నారు కదా. సో ఈ కేసులో ఆయన బెయిల్ పిటిషన్ వేస్తే నూజివీడు కోర్టు తిరస్కరించింది, బెయిల్ ఇవ్వడానికి కుదరదు అని చెప్పింది. మరోవైపు ఈ కేసులో అతన్ని విచారించడానికి కస్టడీకి ఇవ్వాలని కోరుతూ హనుమాన్ జంక్షన్ పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. దాని మీద 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని కోర్టు చెప్తోంది. అంటే ఒకవైపు ఆయన ఆరోగ్యం క్షీణిస్తోంది, ఇబ్బందులు పడుతున్నాడు. మరోవైపు అతన్ని మ్యాక్సిమం బయటకు తీసుకురావాలని అతని కుటుంబ సభ్యులు, అతని తరపు లాయర్లు ప్లస్ అతని సన్నిహితులు ట్రై చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు, బెయిల్ పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. ఇంకోవైపు అతన్ని కస్టడీలోకి తీసుకోవాలి, ఇంకా అతన్ని చాలా విచారించాలి, చాలా అంశాలు ఉన్నాయి అనేది పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ప్లస్ అతను ఇప్పుడప్పుడే బయటకు రాకూడదు, కనీసం ఇంకో 3-4 నెలల లోపలే ఉండాలి. ఇప్పుడు 3 నెలలు దాటింది, దాదాపుగా 100 రోజులు అవుతుంది ఇప్పటికి. సో ఇంకా ఆయన లోపల ఉండాలి, మరో 100 రోజులైనా లోపల ఉంచాలని చెప్పి ఆయన రాజకీయ ప్రత్యర్థులు చాలా గట్టిగా చూస్తున్నారు. అందుకని కొన్ని కొత్త కేసులు కూడా ఆయన 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, ఆయన చేసిన తప్పులు అన్నీ కూడా మళ్ళీ వెతుకుతున్నారన్నమాట. ఇలా మొత్తానికి వంశీ గారికి సంబంధించి ఆయన పొలిటికల్ లైఫ్లో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, ప్రస్తుతం ఆయన ఎదుర్కొంటున్నది చాలా క్రిటికల్ సిచ్యుయేషన్ అని చెప్పుకోవచ్చు. Thank you.